మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకుని మెద్దకు దేవుడు ఈ మాటలు తీసుకొని వచ్చాడు కనుక ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ జీవము దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే ప్ర పరమగీతములు రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ ముఖము నాకు కనపడనిమ్ము, నీ స్వరము నాకు వినపడనీము అన్నాడు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నాకు మొరపెడుతున్నావు బాగుంది, నేను కూడా ప్రత్యుత్తరం ఇద్దామని అనుకుంటున్నా, సహాయం చేద్దామని అనుకుంటున్నా, కానీ నీ ముఖం నేను చూడాలా, నువ్వు పెట్టే మొర నాకు వినపడాలన్నాడు. నిజంగా మన ముఖం దేవుడికి కనపడాలన్నా, మనం చెప్ మనం పెట్టే మొర దేవుడికి వినపడాలన్నా దేవుని పిల్లరా, దేవునికి మనకి మధ్యలో పాపం అనే గోడ ఉండకూడదు, పాపం అనే తెర అడ్డు ఉండకూడదు. ఎప్పుడైతే మనకి మనం లేకుండా మనం చేసుకుంటామో దేవుడు మన ముఖం చూడగలుగుతాడు, మన స్వరం విని మనకు ప్రత్యుత్తరం ఇచ్చి సహాయం చేయగలడు దేవుని పిల్లరా. కనుక మన భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా దేవునికి మనకి పాపమనే అడ్డు గోడలు తొలగించబడిన వారై, అడ్డుగోడలు పడగొట్టిన వారై, ఆ మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన ముఖము చూసి తిరిగి మళ్ళా మన స్వరం ఆయన వినబడే విధంగా ప్రార్థన చేసేవారిగా భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ప్రార్థన పూర్ణ పూర్ణులై దేవుడి సన్నిధానంలో ప్రార్థన చేసేవారిగా బ్రతుకున్నట్లు మరి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మా దేశాన్ని కృపతో జ్ఞాపకం చేసుకో నాయనా. నీతిని జరిగించే బిడ్డలు మాకు కావాలనైనా, సత్యాన్ని జరిగించే బిడ్డలు మాకు కావాలని అయినా, మాకు న్యాయం జరిగించే బిడ్డలు మాకు కావాలన్న తండ్రి నైనా, అట్టి ప్రభుత్వాన్ని మీరు ఏర్పరచమని అడుగుతున్నాము నైనా. అట్టి జనము చేత మీరు పరిపాలన జరిగించినైనా దేశంలో బిడ్డలందరూ కూడా నీతి న్యాయము కలిగిన తండ్రి నడుచుకుంటే నువ్వు సంతోషపడతావు తండ్రి. మా మొరలు ఆలకించినైనా, మా ముఖములు మీరు దర్శించండి, మా స్వరములు ఇనినైనా నీతి న్యాయమును జరిగించే బిడ్డలనునైనా మీరు పరిపాలకులుగా చేసి మమ్మల్ని కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.